ఎప్పుడూ కరువే, తప్పని వలసలు. జిల్లాలో మారుమూల గ్రామం, సాధారణ ఓ గ్రామ ఉద్యోగ కుటుంబం. ప్రభుత్వ పాఠశాలల చదువే అయినా కష్టపడి చదివాడు. అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకున్నాడు. ఉద్యోగ వేటలో విదేశాలకు వెళ్లాడు. ఆర్థికంగా స్థిరపడ్డాడు. ఆయనకున్న సేవా దృక్పథంతో అక్కడ ఎందరో తెలుగువారికి అండగా నిలిచాడు. మంచి గుర్తింపు సాధించాడు. ఇంత స్థాయికి ఎదిగిన తాను మాతృభూమి రుణం తీర్చుకోవాలని స్వదేశ బాట పట్టారు. సొంత గ్రామం తన మెట్ట ప్రాంతంలో కరువు ఛాయలు చూసి చలించాడు. విస్తృత సామాజిక సేవల వైపు అడుగులు వేశాడు. ఎందరో జీవితాల్లో వెలుగులు నింపుతూ ముందుకు సాగుతున్నాడు. మెట్ట ప్రాంతాన్ని సస్యశ్యామలం చెయ్యాలన్న తలంపు, ఇంకా ప్రజాసేవకు అంకితం కావాలన్న పట్టుదలతో రాజకీయాల వైపు అడుగులు వేసిన ఆ యువ కెరటమే మన ఎన్ఆర్ఐ ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్. ఆయన ఎదిగిన క్రమం, ఆయన ఆశయాలు, చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎంతో ఆదర్శంగా నిలుస్తున్నాయి. కాకర్ల సురేష్ ప్రస్థానంపై watch the N three news. Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం ఎర్రంరెడ్డిపల్లి గ్రామం కాకర్ల సురేష్ది. వెంకట సుబ్బనాయుడు ప్రమీల దంపతుల కుమారుడే సురేష్. వెంకట సుబ్బనాయుడు విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా జిల్లా వ్యాప్తంగా పలు మండలాల్లో పనిచేశారు. కాకర్ల సురేష్ జిల్లాలో బుచ్చిరెడ్డిపాలెంలో ప్రభుత్వ పాఠశాల, కళాశాలల్లో, అనంతరం ఇంజనీరింగ్ విద్య విజయవాడలో పూర్తి చేశారు. హైదరాబాదులో ఉద్యోగం చేసి అక్కడి నుంచి అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధించాడు. అక్కడే స్థిరపడి వ్యాపారాలతో ఆర్థికంగా ఎదిగారు. తనకున్న సామాజిక స్పృహతో అమెరికాలోని నార్త్ కరోలీనా రాష్ట్రంలో తెలుగు సంఘం అధ్యక్షుడిగా సేవలు అందించాడు. తానాలో టీమ్ స్క్వేర్ డిపార్ట్మెంటుకు చైర్మన్గా పనిచేసి వెయ్యికి పైగా తెలుగు కుటుంబాలకు సహాయం అందించారు. ఇలా అమెరికాలోని తెలుగు ప్రజల మన్ననలు పొందారు. అనంతరం తన సామాజిక బాధ్యతగా మాతృభూమి రుణం తీర్చుకోవాలని స్వదేశానికి వచ్చేశారు. ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరులో బొమ్మరాజు చెరువు ఎదురుగా కాకర్ల చారిటబుల్ ట్రస్టును నెలకొల్పారు. ఏడాదిన్నర కాలంగా నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో తన సేవలను విస్తృతం చేశారు. అన్నా క్యాంటీన్తో నిరుపేద ప్రజలకు ప్రతిరోజు అన్నదానం, మహిళా అభ్యున్నతికి ఉచిత టైలరింగ్, ఉచిత కంప్యూటర్, ఉచిత బ్యూటీషియన్ కోర్సుల శిక్షణ ఇప్పించారు. యువతకు వృత్తి విద్యా కోర్సుగా కారు డ్రైవింగ్ ఉచిత శిక్షణ ఇప్పించారు. ఉచితముగా కంటి పరీక్షలు, కంటి ఆపరేషన్లను చేయించి కళ్లద్దాలు పంపిణీ చేశారు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడేవారికి ఆర్థిక సహాయం, పేద రైతులకు ఉచితంగా వ్యవసాయ స్ప్రేయర్లు అందించారు. వీధి వ్యాపారస్తులకు ఉచితంగా తోపుడు బండ్లు పంపిణీ చేశారు. నిరుపేద ఆడపడుచులకు పెళ్లి కానుక అందిస్తున్నారు. వేసవి కాలంలో చలివేంద్రాలు, క్రీడాకారులను ప్రోత్సహించడానికి టోర్నమెంట్లు నిర్వహిస్తున్నారు. అగ్ని ప్రమాదాలతో, ప్రకృతి వైపరీత్యాలతో నిస్సహాయ స్థితి గల వారికి ఆర్థిక సహాయం అందించారు.
మూగజీవాలకు ఉపయోగపడేలా త్రాగునీరు సదుపాయం, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను ఆదర్శంగా తీసుకుని ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథమును ప్రారంభించారు. నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ఉచిత వైద్య పరీక్షలు, కంటిచూపు పరీక్షలు, ఉచిత మందులు పంపిణీ చేస్తూ ప్రజల ఆరోగ్యమే మహాభాగ్యంగా కాకర్ల ట్రస్ట్ సేవలు అందిస్తుంది. మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా చేయాలన్న తలంపు, ఇంకా సమాజ సేవకు అంకితం కావాలన్న పట్టుదలతో కాకర్ల సురేష్ రాజకీయాల వైపు అడుగులు వేశారు. టీడీపీ నుంచి అనూహ్యంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్టు దక్కించుకున్నారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మొదటి లిస్టులో నాకు ఈ అవకాశం ఇచ్చిన నాకు దైవంతో సమానమైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువనేత జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, మా అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే ఇప్పుడు ప్రస్తుతం మన కరెంట్ ఇన్ఛార్జిగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న బొల్లినేని రామారావు గారి సహకారంతో తెలుగుదేశం పార్టీ జెండా ఉదయగిరి కోట మీద ఎగరేయడంలో ఎగరేస్తామనడంలో నాకు ఎటువంటి సందేహం లేదు. అత్యధిక మెజారిటీతోటే ఉదయగిరి నియోజకవర్గాన్ని గెలిపించుకొని మీకు అందరికీ రిటర్న్ గిఫ్ట్గా ఇస్తానని ఈ రోజున ఇక్కడ నేను నా ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. Thank you so much.
రాజకీయాల్లోకి ఓ యువ కెరటంలా దూసుకొచ్చిన కాకర్ల సురేష్ అక్కడ రాణించాలని ఆశిద్దాం.